కేసీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం, కవితమ్మ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ! ప్రశాంత్ అన్న నాయకత్వం!
అనిల్ శంకర్ శాస్త్రి.
ఇదిగో నన్ను వీడియో
ఏ పడతారు, అందరు పడతారు. నువ్వు గిట్రా కోసెత్తు
లైవ్ నటు వేస్తుంది.
మైబు.
ప్రశాంతన్న నాయకత్వం, ప్రశాంతన్న నాయకత్వం, ప్రశాంతన్న నాయకత్వం.
జై తెలంగాణ!
Long live VPR! Long live VPR! Long live VPR! Prashanth అన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ!
శంకర్ sir.
Long live VPR! Long live VPR!
జై తెలంగాణ! ప్రశాంత్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ!
Happy birthday, happy birthday Prashanth, happy birthday, happy birthday Prashanth అన్న. లాంగ్ లైఫ్ ప్రశాంత్ అన్న, లాంగ్ లైఫ్ ప్రశాంత్ అన్న.
చీమంటున్నా. కొంచెం కొంచెం.
లడ్డూలు తెమ్మని చెప్పినాడు. మరి బొంబాయిలో చాయ్ లెక్క, బొంబాయిలో చాయ్ లెక్క చెప్పలేము.
లే 50 లడ్డులు, 50 లడ్డులు ఫోన్ పే.
చలో రండి కాకదాయ్.
అనిల్
కొంచెం ఆగే పెడతలేడు. నోరు మూసుకొని.
నాన్ వెజ్ ఏం కాదు, తినుండ్రి నాన్ వెజ్.
ఈ రోజు మన
ఇంకో కేక్ వచ్చింది.
మాట్లాడాలా? ఈ రోజు బడుగు బలహీన వర్గాల ఆశా
ఓ నాన్న కూర్చోలేరు.
ఉన్నారన్నా.
ఏర్గట్ల మండల హెడ్ క్వార్టర్లు మన గౌరవనీయులు బాల్కొండ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు మన వేముల ప్రశాంత్ రెడ్డి గారి బర్త్డే ఇవాళ ఏర్గట్ల మండల బీఆర్ఎస్ కుటుంబ సభ్యులతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇట్లాంటి నాయకులు అభివృద్ధి దాత బాల్కొండని ఇలా అన్ని రంగాల్లో అభివృద్ధి తీసుకుపోయినటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులు ఈ ప్రస్తుత శాసనసభ్యులు అన్నా వేముల ప్రశాంత్ రెడ్డి గారికి ఏర్గట్ల బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల తరపున ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇట్లాంటి నాయకుడు 100 సంవత్సరాలు బతికి ఇంకా పేద ప్రజలకు మంచి అజ్జేయాలని చెప్పేసి ఏర్గట్ల మండల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల తరపున నా తరపున మరొక్కసారి ఆ పార్వతి పరమేశ్వరిని వేడుకుంటున్నాను.
ప్రశాంత్ అన్న నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం, లాంగ్ లైఫ్ ప్రశాంత్ అన్న, లాంగ్ లైఫ్ ప్రశాంత్ అన్న.
మాట్లాడదు. ఈరోజు గౌరవ మాజీ మంత్రివర్యులు MLA గారైనటువంటి వేముల ప్రశాంత్ రెడ్డి గారి జన్మదినాన్ని ఏర్గట్ల మండల పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు పేదల ప్రజల పెన్నిది, పేద ప్రజల కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులు ఆయుర ఆరోగ్యాలతోని చల్లగా ఉండాలని భగవంతుని వేడుకుంటున్నాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, నిన్ననే నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా బాజిరెడ్డి గోవర్ధన్ గారిని ఎంపిక చేయడం జరిగింది. ఏర్గట్ల మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం కూడా కష్టపడి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేటీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం,
గోవన్న నాయకత్వం.